Hello friends, welcome back to our channel. చాలా దేశాల్లో ప్రజలు పెళ్లి విందు మాత్రమే కాకుండా చావు వంటి ఇతర సందర్భాల్లో కూడా విందు భోజనాలు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా ఉంది. అయితే ఈ రోజుల్లో పెరిగిన ధరల వల్ల భోజనాలు పెట్టడం చాలా ఖర్చుతో కూడుకున్న పనిగా మారింది. 100 మందికి కడుపు నిండా భోజనం పెట్టడమే గగనమైపోయింది. అలాంటి ఈ కాలంలో ఒక బిచ్చగాడి కుటుంబం ఏకంగా 20,000 మందికి భోజనాలు పెట్టించింది. అతిథులు అందరికీ రుచికరమైన వంటకాలు కడుపు నిండా వడ్డించింది. అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వివరాలకు వెళితే పాకిస్తాన్లోని గుజ్రాన్ వాలా అనే ప్రాంతంలో ఓ బిచ్చగాడి కుటుంబం నివసిస్తోంది. ఇటీవల వారి గ్రాండ్ మదర్ మరణించింది. అయితే వాళ్ళు ఆమె మరణించిన 40వ రోజున ఆమె జ్ఞాపకార్థం 20,000 మందికి భారీ విందును ఏర్పాటు చేసి ప్రజలను నోరెళ్లబెట్టేలా చేశారు. ఈ విందును ఏర్పాటు చేయడానికి దాదాపు 1.25 కోట్ల పాకిస్తాన్ రూపాయలు, మన డబ్బుల్లో దాదాపు 38 లక్షలు ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. పాకిస్తాన్కు చెందిన అనేక రకాల సంప్రదాయ వంటకాలు వడ్డించారు. ఈ ఫీస్ట్ను రహ్వాలి రైల్వే స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేశారు. అతిథులను 2000 వాహనాలతో అక్కడికి తీసుకొచ్చారు. ఈ విందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఓ బిచ్చగాడి కుటుంబం ఇంత పెద్ద ఎత్తున భోజనాలు ఏర్పాటు చేయడం చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఈ కుటుంబం తాము బిచ్చమెత్తుతూ జీవిస్తున్నామని చెప్పుకుంటూనే 20,000 మందికి పసందైన విందును ఏర్పాటు చేసింది. లంచ్, డిన్నర్ సమయంలో సిరిపాయే, mutton sweet rice, naan matar Ganj, ఇంకా వివిధ రకాల డెజర్ట్లతో సహా అనేక ప్రత్యేక వంటకాలను అతిథులకు సర్వ్ చేశారు. 250 మేకలను వధించి టేస్టీ మటన్ తయారు చేయించి మాంసాహార ప్రియులకు సంతృప్తిపరిచింది. ఈ రేంజ్లో మీల్స్ పెట్టించిన ఈ కుటుంబం నిజంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ భోజనాలకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందులో ఒక బికారి కుటుంబం ఎంత పెద్ద ఎత్తున భోజనాలు ఏర్పాటు చేశారో తెలిపారు. ఈ క్లిప్లో రుచికరమైన పండ్లను చాలా శుభ్రమైన ప్లేట్లలో పెట్టి అతిథులకు అందిస్తున్నట్లుగా కనిపించింది. మాంసాహార పాత్రలు కూడా చూడొచ్చు. ఈ వీడియో చూసిన కొంతమంది ఈ కుటుంబ సభ్యులు మంచి మనసును అభినందించగా మరికొందరు చాలా డౌట్స్ వ్యక్తం చేస్తున్నారు. యాచించి జీవిస్తున్నామని చెప్పుకునే ఈ కుటుంబం ఇంత పెద్ద మొత్తంలో విందును ఎలా ఏర్పాటు చేయగలిగిందంటూ ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే ఖమ్మం జిల్లాలో వింత ఘటన చోటు చేసుకుంది. బోనకల్ మండల కేంద్రంలో యాచకుడి దగ్గర అప్పు తీసుకున్న ఓ వ్యాపారి ఐపీ పెట్టాడు. ఎన్నో ఏళ్ల నుంచి సాయిబాబా గుడి దగ్గర భార్యతో కలిసి అశోక్ అనే యాచకుడు బిచ్చమెత్తుకుంటున్నాడు. అయితే 3 సంవత్సరాల క్రితం వారు దాచుకున్న 50,000 రూపాయలను అప్పుగా తీసుకున్నాడు హోటల్ వ్యాపారి నరసింహారావు. పంగనామా పెట్టాడు. అప్పు తిరిగి ఇవ్వకుండా ముఖం చాటేశాడు వ్యాపారి నరసింహారావు. ఇటీవల యాచకుడు అశోక్తో పాటు మొత్తం 69 మందికి ఐపీ నోటీసులు పంపాడు. ఖమ్మంలోని సివిల్ కోర్టులో దివాలా పిటిషన్ దాఖలు చేశాడు. మొత్తం 1,95,00,000 అప్పు తీసుకుని 69 మందికి ఐపీ నోటీసులు ఇచ్చాడు. నోటీసులు పొందిన వారిలో యాచకుడు గొల్లల అశోక్ కూడా ఉండటంతో స్థానికులంతా విస్తుపోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.